హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు వీడియోలో కూరలకు వాడుకునే ఈ ధనియాల పొడి తయారు విధానం చూద్దాము. ఈ ధనియాల పొడి కొరకు ఇవి బాగా చేసుకొని పెట్టుకున్న ధనియాలండి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టి ఈ ధనియాలను వేయించుకుందాము. ఇవి పోసేసుకొని ఇప్పుడు ఒక స్పూను లవంగాలు, ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను యాలకులు, ఒక స్పూను చెక్క, ఒక స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి దోరగా వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా ఇలా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లో పోసేసుకొని ఇవి చల్లగా కానిద్దాము. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో పోసేసి ఇవి మెత్తగా పొడి అయ్యే వరకు పొడి పట్టుకుందాం. ఇలాగా పొడి పట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ పొడి చెడిపోకుండా మంచిగా ఉంటుంది. ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు ఒక సాం కప్పు ఎల్లిపాయలు, చిన్న కప్పు, ఇవి వేసేసుకుంటే పొడి సువాసనగా ఉండి కూర కమ్మగా ఉంటుంది. ఇవి వేసేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇవి మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఈ పొడిని ఒక బౌల్లో పోసేసుకుందాం. ఇంతేనండి, ఈ ధనియాల పొడి చాలా కూరలలో చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసు కూరలు, ఫ్రై కూరలు, ఇది చికెన్లకు, మటన్లకు, దేంట్లకైనా వేసుకోవచ్చు. ఇలా తయారు చేసి పెట్టుకుంటే మనకు వంట తొందరగా అవుతుంది, మనకు లేట్ అయినా బాధ లేకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక గాజు సీసా తీసుకొని ఇలాగ సీసాలో వేసి ఇది నిల్వ చేసుకుంటే సంవత్సరం అయినా చెడిపోదండి. ఇలా నిల్వ చేసుకోండి, చాలా బాగుంటుంది.